రాజమండ్రిలో జరిగింది టీడీపీ మహానాడు కాదని మోళీనాడు అని మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ అన్నారు. చంద్రబాబు ప్రకటించిన భవిష్యత్తుపై గ్యారంటీ మేనిఫెస్టో కాపీ మేనిఫెస్టో అని విమర్శించారు. వైసీపీ పథకాలను కర్ణాటక మేనిఫెస్టోనే చంద్రబాబు మేనిఫెస్టోలో పెట్టారని ఎద్దేవా చేశారు. లోకేష్ యువగళం కోసం వారాహిని లోపల పెట్టించారంటున్న మంత్రి వేణుగోపాలకృష్ణతో మా ప్రతినిధి శ్రీరామూర్తి ఫేస్ టు ఫేస్.
రెండు రోజుల పాటు జరిగిన తెలుగుదేశం పార్టీ మహానాడులో చంద్రబాబు నాయుడు చేసిన భవిష్యత్తుపై గ్యారంటీ ఒక మేనిఫెస్టో రిలీజ్ చేశారు. ఇది మినీ మేనిఫెస్టో కింద చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. దీని మీద స్పందించడానికి రాష్ట్ర సమాచార శాఖ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ మనతో ఉన్నారు. ఈ భవిష్యత్తుపై గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు ప్రకటించిన మేనిఫెస్టో ఆరు అంశాలు ఎట్లా ఉందని అనుకుంటున్నారు? ఏంటి ఇట్లా పంపకాలు, గతంలో పంపకాలు చేయకూడదు, ఇలా చేయ అని చెప్పేసి చంద్రబాబు చెప్పిన పరిస్థితి ఉంది. దీన్ని ఎలా తీసుకుంటారు?
నిన్న చంద్రబాబు నాయుడు నిర్వహించినటువంటి మహానాడు అదొక మోళీకి వేదిక. మన గ్రామాల్లో మోళీ వాళ్ళు వచ్చి వేషాలు వేస్తూ ఉంటారు, కొన్ని కొన్ని ప్రదర్శనలు చేస్తూ ఉంటారు. అది లేనిది ఉన్నట్టుగా చూపించడమే మోళీ అంటే. చంద్రబాబు నాయుడు ఒక ఐదు సంవత్సరాల క్రితం ఏం మాట్లాడాడు, అంతకుముందు ఏం మాట్లాడాడు? జగన్మోహన్ రెడ్డి గారు రెండు పేజీల మేనిఫెస్టో ఇచ్చి నవరత్నాల ద్వారా పేదరికం మీద పేదవాడి చేత యుద్ధం చేయిస్తానంటే, ఈ సంక్షేమం పంచితే ప్రజలు సోమరిపోతులు అవుతారని, ఈ రాష్ట్రం శ్రీలంకగా మారిపోయిందని, లేదా సోమాలియా అయిపోయిందని చాలా ప్రకటన చేశాడు. దివాలా తీసేసిందని, ఇంక ఈ రాష్ట్రంలో ఇంకేం లేదు అంతా నేనే అనేటువంటి ఒక భ్రమ కల్పించాడు. అసలు అతను మనస్సాక్షి ఉందా? నిన్న ఈ మాట అన్నాను నేను, మళ్ళీ ఈరోజు ఈ మాట మాట్లాడటానికి కనీసం ప్రజలు ఏమనుకుంటారనేటువంటి ఆలోచన చేశాడా? నిన్న ప్రకటించినటువంటి ఆరు అంశాలు ఏవైతే, ఆరు ప్రకటనలు ఏవైతే ఉన్నాయో మేనిఫెస్టోలో, నాలుగు వైసీపీ కార్యక్రమాలే. ఆ రోజు అమ్మఒడి దగ్గర నలభై ఐదేళ్ళు దాటి అరవై ఏళ్ళు లోపు ఉన్నటువంటి మహిళలకి చేయూత ఇస్తున్నప్పుడు ఏం ప్రకటన చేశాడండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలే కాకుండా ఈబీసీలకు కూడా పదిహేను వేల రూపాయల సంవత్సరానికి ఇస్తున్నప్పుడు ఏం మాట్లాడాడు? ఈ పథకాలు అనవసరం అన్నాడు. అమ్మఒడి అతనికి తెలుసా? అమ్మఒడి గురించి తెలియదు కదా. ఇవాళ ఇద్దరు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలు కాపీయే కదా అది. ఇతను స్వతహాగా చదివి పరీక్షలు రాయడని, ఎవరో ఒకరు పుస్తకాలు చూసి పేపర్లు రా పేపర్ రాసి పాస్ అవుతాడనేటువంటిది అర్థమైంది. ఇక రెండు గ్యాస్ సిలిండర్లు ఆర్టీసీ కర్ణాటకలో కాపీ కొట్టాడు. ఇతను ఒరిజినల్గా ఏ రోజున కూడా చదివి పరీక్ష రాయడు, కాపీ కొడతాడనేటువంటిది నిన్న ఈ మౌలినాడులో బయటపడినటువంటి అంశం.
రెండోది ఒక అబద్ధాలకు వేదిక. నేను అబద్ధం ఎందుకంటానంటే నేను ఆలోచించాను. ముందు రోజు పదిహేను వేల మందికి నేను వంట చేయించాను, లక్ష మంది తిన్నాను. పదిహేను వేల మంది వంట లక్ష మంది తింటం ఏంటి అంటే ప్రజలు ఏమనుకుంటున్నాడు? నిన్నంటాడు ఆ గ్రౌండ్ ఎంత, పది లక్షలు వచ్చేసారు, ఇంకా వచ్చేస్తున్నారు అంటున్నాడు. ఎందుకు వచ్చేస్తారు, ఏం చేస్తామని వచ్చేస్తారు? పాపం ఇవన్నీ చూసి ఎన్టీ రామారావు గారు పైనుంచి, నాయనా నాడు నన్ను క్షోభకు గురి చేసి నా మరణానికి కారణమైన నువ్వు నన్ను పొగుడుతుంటే నేను తట్టుకోలేనురా అని పైనుంచి పెద్ద పెనుగాలులు వర్షం రప్పించడానికి ప్రయత్నం చేశాడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు కుటుంబం కానీ ఆ ఇంటి పాపం జూనియర్ ఎన్టీఆర్ ఓ చరిష్మా ఉన్నవాడు, కనీసం అతను కనపడితే ఇతను గ్లామర్ ఎక్కడ తగ్గిపోద్దని భయం. పవన్ కళ్యాణ్ వారాహిని వాహనం ఎక్కాడు పాపం, ఎక్కిన మూడో రోజు లోపల పెట్టించాడు. కారణం లోకేష్ మైలేజ్ పడిపోద్దని. యువగళమట. యువతని నీకంటే దారుణంగా ఎవడయ్యా మోసం చేసింది? ఇంటింటికి ఉద్యోగం అన్నావు, నిరుద్యోగ భృతి అన్నావు, కనీసం ఇచ్చావా? ఇవాళ ఇరవై లక్షల ఉద్యోగాలు అంటున్నావు. ఐదేళ్ల పాలనలో ముప్పై తొమ్మిది వేలు మించి ఒక్క ఉద్యోగం ఇవ్వలేకపోయావు నువ్వు. నీకు చేసి చూపించాడు కదా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వెంటనే లక్ష ముప్పై వేలు సెక్రటేరియట్ ఉద్యోగాలు, ఇంకొక యాభై వేలు వైద్య రంగంలో ఉద్యోగాలు, దాంతోపాటు రెండు లక్షల అరవై ఐదు వేలు సేవా సైన్యానికి ఉద్యోగ కల్పన చేశాడే. ఇవన్నీ నీ కళ్ళకు కనపట్టలే. అంటే కాపీ కొట్టి నేను బాగా రాశానని చెప్పుకునేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో దాపురించింది. దానికి వేదిక నిన్నటి మోళీనాడు.
ఇది మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ చెప్తున్నది. నిన్న మహానాడు జరిగిందంతా కూడా అబద్ధాల వేదిక, అబద్ధాలు ఇక్కడి నుంచి ప్రచారం జరిగాయి, ప్రచారం చేశారని చెప్పి చెప్తున్నారు చెప్తున్నారు. ఏదైతే ఆ డ్రాఫ్ట్ మే మేనిఫెస్టో కింద ప్రకటించిన భవిష్యత్తు గ్యారంటీ మే అని చంద్రబాబు చెప్పారో అది కేవలం వైసీపీ నుంచి కాపీ కొట్టారు, కొన్ని కర్ణాటక నుంచి కాపీ కొట్టారు. ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తుంటే ఒకసారి విమర్శించిన చంద్రబాబే మళ్ళీ ఈ పథకాలను అమలు చేస్తున్న చేయడానికి సిద్ధపడుతున్నాడని చెప్పేసి వేణుగోపాలకృష్ణ చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ రామకృష్ణతో శ్రీరామ్.